విగ్రహాలు లేని విశిష్టమైన జాతర Medaaram జాతర. ఆలయాలు లేని అద్భుతమైన జాతర సమ్మక్క సారలమ్మల జాతర. అడవి తల్లి బిడ్డలను కొలిచేటువంటి జాతర. కోట్లాది మంది ప్రజలు బంగారాన్ని నివేదించి శరణుజొచ్చే జాతర Medaaram జాతర. ఇటువంటి Medaaram జాతర ప్రాశస్త్యం ఏమిటి? Medaaram జాతరలో సమ్మక్క సారలమ్మల చరిత్ర ఏమిటి? అసలు ఎందుకు ఈ జాతరను రెండేళ్లకొకసారి ఘనంగా నిర్వహిస్తున్నారు? తెలుసుకుందాం రండి.
Telangana రాష్ట్రంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా జరుపుకునే జాతర Medaaram సమ్మక్క సారలమ్మ జాతర. ఆసియా ఖండంలోనే పెద్ద గిరిజన జాతరగా పేరున్న Medaaram జాతర వనదేవతలను గౌరవించే అపురూపమైన జాతర. ఒకప్పుడు గిరిజనులు మాత్రమే జరుపుకునే ఈ జాతర ఇప్పుడు ప్రజలందరూ విశేషంగా జరుపుకుంటున్నారు. Mulugu జిల్లాలోని తాడ్వాయి మండలంలోని Medaaram లో రెండేళ్లకొకసారి జాతర కొనసాగుతుంది. ఇది అన్యాయమైన కప్పం కట్టడానికి, చట్టానికి వ్యతిరేకంగా కాకతీయ రాజు ప్రతాపరుద్రుడితో తల్లి కూతుళ్ళు సమ్మక్క మరియు సారలమ్మలు చేసిన పోరాటాన్ని జ్ఞాపకం చేస్తుంది. Telangana కుంభమేళ Medaaram జాతర దేశంలో అత్యధిక సంఖ్యలో భక్తులను ఆకర్షిస్తుందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కోట్లాదిగా భక్తులు అమ్మవార్లను దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటారు. సమ్మక్క యొక్క అద్భుత శక్తుల గురించి అనేక ఇతిహాసాలు ఉన్నాయి. సుమారు 6-7 శతాబ్దాల క్రితం అంటే 13వ శతాబ్దంలో వేట కోసం వెళ్లిన కొందరు గిరిజన నాయకులు మేడరాజు పులుల మధ్య అపారమైన కాంతిని వెదజల్లుతున్న పసిపాపను చూసి ఆమెను వారి నివాసానికి తీసుకెళ్లారు. ఆమెను పెంచి పెద్ద చేసిన మేడరాజు ఆపై పగడిద్ద రాజుకిచ్చి సమ్మక్కకు వివాహం చేశారు. Medaaram లో నెలకొన్న కరువు కాటకాలతో కప్పం కట్టలేక కాకతీయ రాజులకు ఎదురు తిరిగిన Medaaram రాజ్యంపై కాకతీయ రాజు ప్రతాపరుద్రుడు యుద్ధంలో సమ్మక్క వీరోచితంగా పోరాడి కాకతీయ సేనలో వెన్నుపోటు దాడికి తీవ్ర గాయాల పాలై చిలకలగుట్టపైకి వెళ్లి అంతర్ధానమైంది. అక్కడ కుంకుమభరణి రూపంలో ఉన్నానని చెప్పిన సమ్మక్క ప్రతి సంవత్సరం మాఘశుద్ధ పౌర్ణమి నాడు Medaaram గద్దెలపైకి వచ్చి తన భక్తులకు దర్శనమిస్తుంది.
ప్రస్తుతం మనం Medaaram జాతరలో సమ్మక్క గద్దె వద్ద ఉన్నాం. సమ్మక్క కాకతీయ రాజులతో వీరోచితంగా పోరాడి కాకతీయ సేనల వెన్నుపోటుతో చిలకలగుట్టపైకి వెళ్లి అంతర్ధానమైందని చరిత్ర చెబుతోంది. అక్కడ కుంకుమభరణి రూపంలో కొలువుదీరిన సమ్మక్కను ప్రతి ఏటా మాఘశుద్ధ పౌర్ణమి నాడు గద్దెలపైకి తీసుకువచ్చి విశేషంగా పూజలు జరుపుతారు. జయ జయ ధ్వానాలతో భక్తులు సమ్మక్కకు మొక్కులు చెల్లించుకుంటారు.
Telangana రాష్ట్రం నుంచి మాత్రమే కాకుండా ఛత్తీస్గఢ్, ఒరిస్సా, మహారాష్ట్ర వంటి ఇతర రాష్ట్రాల నుండి కూడా గిరిజనులు, గిరిజనేతరులు సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. Medaaram జాతర సమయంలో సమ్మక్కను దర్శించుకునే భక్తులతో Medaaram కిటకిటలాడుతుంది.
సమ్మక్కను దర్శనం చేసుకున్న భక్తులు ఆ తరువాత సారలమ్మ వద్దకు చేరుకుంటారు. సారలమ్మకు మొక్కులు చెల్లించుకుంటారు.
తల్లి సమ్మక్కతో పాటు కాకతీయ రాజులతో యుద్ధంలో కరవలాన్ని జులిపించింది కూతురు సారలక్క. గిరిజన సాంప్రదాయ ఆయుధాలతో కాకతీయ సేనలను గడగడలాడించింది సారలక్క. కొండ కోనల్లో జీవనాధారం సాగించే గిరిజనుల శ్రేయస్సు కోసం సారలక్క కాకతీయ సైన్యంతో తలపడిన తీరు, ఆమె చూపించిన శౌర్య పరాక్రమాలు తల్లితో పాటు ఆమెకు కూడా కీర్తిని తెచ్చిపెట్టాయి. ఈ క్రమంలోనే మాఘశుద్ధ పౌర్ణమికి ముందు రోజు కన్నెపల్లి నుంచి సారలమ్మను గద్దెపై ప్రతిష్ఠిస్తారు.
Medaaram జాతరలో సమ్మక్కను దర్శనం చేసుకున్న భక్తులు ఆ తరువాత సారలమ్మను దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటారు. సారలమ్మ తన తల్లి తరహాలోనే కాకతీయ రాజులపై యుద్ధం చేసి వీరోచితంగా పోరాడి వీరమరణం పొందింది. నాటి నుంచి నేటి వరకు సారలమ్మను కూడా భక్తులు విశేషంగా పూజలు చేస్తూ ఆమెను కొలుస్తున్నారు. కన్నెపల్లి నుంచి సారలమ్మను సమ్మక్క కంటే ముందే గద్దెపైకి తీసుకువచ్చి ప్రతిష్ఠించి ఆ తరువాత తల్లిని తీసుకువస్తారు.
కాకతీయ రాజులతో జరిగిన యుద్ధంలో సారలమ్మతో పాటు ఆమె భర్త గోవిందరాజులు కూడా వీరోచితంగా పోరాడారు. దీంతో ఆయనకు సమ్మక్క సారలమ్మల తరహాలో ప్రజల నుంచి పూజలు అందుకునే గౌరవం దక్కింది.
సారలమ్మను దర్శించుకున్న తరువాత భక్తులు గోవిందరాజులను దర్శించుకుంటారు. గోవిందరాజులు సారలమ్మ భర్త. కాకతీయ రాజులతో జరిగిన యుద్ధంలో వీరోచితంగా పోరాడి వీరమరణం పొందారు. సమ్మక్క ఆగమనానికి ముందే కొండాయి నుంచి గోవిందరాజులను గద్దెలపై ప్రతిష్ఠిస్తారు.
ఇక Medaaram రాజ్యాన్ని పాలించిన సమ్మక్క భర్త పగిడిద్దరాజు Medaaram రాజ్య స్వాతంత్రం కోసం చేసిన పోరాటంలో సమ్మక్క కంటే ముందే శత్రువుల వెన్నుపోటుతో నేలకొరిగారు. ఇక పగిడిద్దరాజును కూడా తమ దేవుడిగా గిరిజనులు కొలవడం Medaaram జాతరలో ప్రధానంగా కనిపిస్తుంది.
గోవిందరాజులను దర్శించుకున్న తరువాత పగిడిద్దరాజును భక్తులు దర్శించుకుంటారు. పగిడిద్దరాజు సమ్మక్క భర్త, సారలమ్మ తండ్రి. Medaaram జాతరలో పగిడిద్దరాజును పూనుగొండ్ల నుండి ఆలయ ప్రాంగణానికి తీసుకువస్తారు. దీంతోనే జాతరకు బీజం పడుతుంది. ఈయన కాకతీయ రాజులతో వీరోచితంగా పోరాడి వీరమరణం పొందారు.
సమ్మక్క తనయుడు జంపన్న కాకతీయ సేనలతో వీరోచితంగా పోరాడాడు. యుద్ధంలో పగిడిద్దరాజు, గోవిందరాజులు, నాగులమ్మ చనిపోయారు అని తెలిసిన తర్వాత అప్పటికే తీవ్ర గాయాల పాలైన జంపన్న సంపెంగవాగులో దూకి ప్రాణత్యాగం చేశాడు. అప్పటి నుండి Sampenga Vagu Jampanna వాగుగా మారింది. జంపన్నను కూడా Medaaram జాతరలో ప్రధానంగానే పూజిస్తారు. జంపన్నను కన్నెపల్లి నుంచి Medaaram గద్దెల మీదికి తీసుకువస్తారు.
కాకతీయ రాజులకు కప్పం కట్టలేక ఎదురు తిరిగిన Medaaram రాజ్యంపై కాకతీయ రాజులు యుద్ధాన్ని ప్రకటించారు. కాకతీయులతో జరిగిన యుద్ధంలో పగిడిద్దరాజు, గోవిందరాజులు, నాగులమ్మ వీరమరణం పొందారు. అప్పటికే తీవ్ర గాయాల పాలైన జంపన్న వారి మరణ వార్తను తెలుసుకుని శత్రువుల చేతిలో చనిపోవడం ఇష్టం లేక సంపెంగవాగులో దూకి ప్రాణత్యాగం చేశాడు. అందుకే సంపెంగవాగుకు Jampanna Vagu అని పేరొచ్చింది. నాడు జంపన్న రక్తంతో తడిసిన ఈ వాగు ఎరుపెక్కిందని చెబుతారు.
దేశ విదేశాలలో ఖ్యాతి గడించిన, ప్రపంచ ప్రఖ్యాతి వహించిన గిరిజన జాతర Medaaram సమ్మక్క సారలమ్మ జాతర. ఈ జాతరకు జాతీయ హోదా కోసం ఎప్పటి నుంచో ప్రధానంగా డిమాండ్ వినిపిస్తుంది. కోట్లాది మంది భక్తులు కొలిచే కొంగు బంగారం సమ్మక్క సారలమ్మలు. అమ్మవార్లను నమ్ముకుంటే ఎలాంటి కష్టాలు ఉండవనేది భక్తుల ప్రగాఢ విశ్వాసం. సమ్మక్క సారలమ్మల చరిత్ర పంచభూతాలు ఉన్నంతకాలం శాశ్వతం.
పులిల మధ్య కోయరాజు మేడరాజుకు దొరికిన బిడ్డ సమ్మక్క పగిడిద్దరాజును వివాహం చేసుకుని Medaaram చేరుకుంది. Medaaram గిరిజన రాజ్య స్వతంత్రం కోసం కాకతీయ రాజులతో వీరోచితంగా పోరాడి చిలకలగుట్టపైకి వెళ్లి అంతర్ధానమైంది. కాకతీయ రాజులు తమ తప్పు తెలుసుకుని సమ్మక్కకు పూజాధికాలు నిర్వహించినప్పటికీ తదుపరి కాలంలో కాకతీయ సామ్రాజ్యం పతనమైంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మహామహిమాన్వితంగా విగ్రహాలు లేకుండానే విశిష్టమైన పూజలను అందుకుంటున్న సమ్మక్క సారలమ్మల చరిత్ర విశ్వవ్యాప్తంగా నిలిచిపోయింది. Medaaram సమ్మక్క సారలమ్మల జాతర విశేషాలు మరిన్ని తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి Oneindia Telugu.